ప్రకృతి కన్నెర చేస్తే ఆ ఫలితం ఎలా ఉంటుందో ఆ దేశాన్ని చూస్తే అర్థమవుతుంది. ఆఫ్రికా దేశమైన నమీబియాలో గత 100 ఏళ్లలో ఎన్నడూ లేనంత కరువు తాండవిస్తుంది. దాంతో ప్రజలు కనీసం కడుపు నిండా ఆహారం తినలేని పరిస్థితి నెలకొంది. దాంతో తాజాగా 700 అరుదైన అడవి జంతువులను వధించి ఆ మాంసం ప్రజలకు పంచాలని అక్కడి ప్రభుత్వం నిర్ణయించింది. వీటిలో ఏనుగులు, జీబ్రాలు, నీటి గుర్రాలు వంటివి కూడా ఉన్నాయి. ఈ విషయాన్ని ఆ దేశానికి చెందిన పర్యావరణ, అటవీ, పర్యాటక మంత్రిత్వ శాఖలు వెల్లడించాయి. వీరు చెబుతున్న జాబితాలో 83 ఏనుగులు, 30 హిప్పోలు, 60 అడవి దున్నలు, 50 ఇంఫాలాలు, 100 బ్లూ వైల్డ్ బీస్టులు, 300 జీబ్రాలు ఉన్నాయి. వీటి సంఖ్య అడవుల్లో ఇతర ప్రాంతాల్లో తగినన్ని ఉండడంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు ప్రభుత్వం పేర్కొంది. నిపుణులైన వేటగాళ్ల సాయంతో వీటిని వధించి నైరుతి ఆఫ్రికా కరువు ప్రాంతాల్లో ఉన్న ప్రజలకు సాయపడటమే ఈ నిర్ణయం యొక్క లక్ష్యమని వెల్లడించాయి. ఈ ఏడాది కరువు తీవ్రత ఎక్కువగా ఉండడంతో నమీబియాలో జాతీయ అత్యయిక పరిస్థితిని విధించారు. దాదాపు 14 లక్షల మంది ప్రజలు ఆకలితో అలమటిస్తున్నారు. ఈ సంఖ్య మొత్తం దేశ జనాభాలో సగానికి సమానం. ఈ భారీ ప్రాణుల సంఖ్యను తగ్గిస్తే నీటి వనరులపై ఒత్తిడి తగ్గుతుందని అక్కడ అధికారులు భావిస్తున్నారు. దీనికి తోడు కరువు తీవ్రంగా ఎక్కువగా ఉండడంతో ఆ ప్రాణులు జనావాసాలపై పడటం ఎక్కువైందని ప్రభుత్వం చెబుతుంది. అలాంటి ప్రాంతాల్లో 83 ఏనుగులను గుర్తించామని పేర్కొంది. వీటి మాంసాన్ని కరువు సహాయక కార్యక్రమాల్లో భాగంగా పంపిణీ చేస్తామని వెల్లడించింది. ఆఫ్రికా ఖండంలో దక్షిణ ప్రాంతంలో ఏనుగుల సంఖ్య 20 లక్షలకు పైగా ఉంది. ఈ ప్రాణులు కరువు బారిన పడి నీరు దొరక్క గత ఏడాది భారీ సంఖ్యలో ప్రాణాలు కోల్పోయాయి. 2014లో వీటి వేటను అక్కడి ప్రభుత్వం నిషేధించింది. వేటను నిషేధించడంపై స్థానికులు తీవ్రమైన వ్యతిరేకత తెలపడంతో 2019లో దానిని తొలగించడం జరిగింది. నమీబియా ప్రభుత్వ పరిస్థితి ఇతర దేశాలకు రాకుండా ఉండాలంటే అందరం ప్రకృతి పరిరక్షణకై పర్యావరణ సమతుల్యతను కాపాడాల్సి ఉంది.